ఇప్పటి వరకు ఢిల్లీ వీధుల్లో మీరు చూసే స్ట్రీట్ డాగ్స్ ఇప్పుడు అక్కడ ఉండకపోవచ్చు. ఇండియా Supreme Court ఒక షాకింగ్ డిసిజన్ తీసుకుంది. ఢిల్లీ, నోయిడా, Gurugramలోని అన్ని స్ట్రీట్ డాగ్స్ని ఎయిట్ వీక్స్లో క్యాప్చర్ చేసి షెల్టర్స్కి పంపాలని ఆర్డర్ ఇచ్చింది. Reason, గత కొన్ని నెలల్లో డాగ్ బైట్ కేసెస్ డేంజర్గా పెరిగాయి. January two thousand twenty ఫైవ్లో మాత్రమే ఇండియాలో నాలుగు పాయింట్ మూడు లక్షల డాగ్ బైట్స్ జరిగాయి. అందులో పెద్ద షేర్ ఢిల్లీదే. ఇప్పటి వరకు ఉన్న ఏబిసి అంటే క్యాప్చర్ షెల్టర్ రిలీజ్ మెథడ్ ఇది వర్క్ చేయడం లేదని కోర్టు చెప్తుంది. అందుకే ఇంకా రిలీజ్ కాకుండా షెల్టర్స్లో ఉంచాలని అంటుంది. కానీ ఈ ఆర్డర్కి చాలా బ్యాక్లాగ్స్ వచ్చాయి. Animal rights groups, celebrities వీళ్ళంతా ఇది ఇన్హ్యూమన్ అని అంటున్నారు. ఢిల్లీలో లక్షల స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయి, షెల్టర్ కెపాసిటీ మాత్రం కొన్ని వేలకి మాత్రమే సరిపోతుంది. ఇది ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్. పైగా యానిమల్స్ కూడా సఫరింగ్. మరి మీరు ఏమనుకుంటున్నారు? పబ్లిక్ సేఫ్టీ కోసం ఈ ఈ స్టెప్ కరెక్టేనా, లేక ఇది డాగ్స్ కి ఒక డెత్ వార్నింగా? ఇది ఢిల్లీ మాత్రమే కాకుండా ఇండియా మొత్తం స్ట్రీట్ డాగ్ పాలసీకి టర్నింగ్ పాయింట్ కావచ్చు. ఇలాంటి రియల్ అప్డేట్స్, ఫ్యాక్ట్స్ కోసం purthi nijam channel subscribe చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.